ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన త్రివిధ దళాలు చేసినటువంటి దాడి వలన పాకిస్తాన్ చాలా నష్టపోయింది. అది పక్కన పెడితే ఈ కిరాణా హిల్స్ దగ్గర ఉన్నటువంటి అణుస్థావరాలపై కూడా మన మిసైల్ ఒకటి వెళ్ళి దాడి చేసినట్లుగా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా మన బ్రహ్మోస్ అక్కడికి వెళ్ళి దాన్ని టచ్ చేసినట్లుగా అయితే ఇప్పుడైతే కొంతమంది ఆందోళన అయితే చెందుతున్నారు పాకిస్తాన్లో. మరి దీని గురించి పాకిస్తాన్ అఫీషియల్గా అధికారికంగా ఏమీ ప్రకటన చేయలేదు. పైగా అక్కడ రేడియేషన్ అయితే మాత్రం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. చాలా మంది ప్రజలు కూడా అస్వస్థకు గురవుతున్నారు అనేది ఒక న్యూస్ అయితే వచ్చింది. ఈ న్యూస్ గురించి కూడా పాకిస్తాన్ ఎటువంటి అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇది పక్కకు పెడితే మొన్న ఒక మిసైల్ ఇటు రావడం, దీనివల్లే వెంటనే ట్రంప్ దగ్గరికి వెళ్ళడం, ట్రంప్కి అసలు విషయం చెప్పడం, ఏదైనా సరే భారత్ కాళ్ళే పట్టుకుంటామా, పిలకే పట్టుకుంటామా, తలే పట్టుకుంటామా, ఏది పట్టుకున్నా సరే ఈ యుద్ధం ఆపకపోతే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి అన్న విధంగా అయితే పాకిస్తాన్ ప్రవర్తించిన తీరైతే కొంచెం ఆందోళనకరంగా ఉంది. అది పక్కన పెడితే మొత్తానికి యుద్ధ విరమణ అయింది. భారత ప్రభుత్వం యుద్ధ విరమణకి ఒప్పుకుంది. త్రివిధ దళాలు సైనికుల పరంగా అయితే విరమణ చేశాం. ఇది పక్కన పెడితే మరి పాకిస్తాన్లో 3 సార్లు భూకంపం వచ్చింది. ఈ భూకంపమా లేకపోతే ఏమైనా అణుబాంబులు పేలాయి అంటే అది భూకంపమే. రిక్టర్ స్కేల్ పై 4.6గా నమోదైంది. మరి ఒకవేళ అణుబాంబులే పేలితే కనుక పరిస్థితి అలా ఉండదు. ఎందుకంటే అది తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తుంది చుట్టుపక్కల 50-60 కిలోమీటర్ల వరకు. పైగా ఒక అణుబాంబు పేలాలంటే అంత ఆషామాషి కాదు, దానికి కోడ్ వ్యవస్థ ఉంటుంది. ఆ కోడ్ వ్యవస్థ ప్రధానికి తెలియకుండా అయితే జరగదు. అలాగే ఒక్క ప్రధాని పేల్చాలన్నా కుదరదు. అలాగే ఈ చీఫ్ ఉంటారు కదా, ఆర్మీ చీఫ్, ప్రధాని, మరికొంతమంది ఈ యొక్క కోడ్ని యాక్టివ్ చేస్తే గానీ ఈ అణుబాంబు అనేది పేలదు. కాబట్టి ఇది అణుబాంబు అయితే పేలలేదు, కానీ మొత్తానికి రేడియేషన్ అయితే అక్కడ వస్తున్నట్టు మాట అయితే వాస్తవం. చాలా వరకు న్యూస్ అయితే కవర్ చేస్తున్నాయి బయట ఉన్నటువంటి న్యూస్లు, కానీ అక్కడ పాకిస్తాన్ అయితే దీని గురించి ఎటువంటి అధికార ప్రకటన చేయలేదు. లోపల మాత్రం గజగజ వణుకుపోతుందా లేకపోతే ఏమైనా భయపడుతుందా అంటే మాత్రం ఒక విధంగా భయపడుతుంది అని అయితే మాత్రం తెలుస్తోంది. ఎందుకంటే దీని గురించి పాకిస్తాన్ ఏం చెప్పకపోయినా అక్కడ ప్రజలైతే తీవ్రమైనటువంటి అస్వస్థకు గురవుతున్న మాట అయితే వాస్తవం. మరి అది అణు రేడియేషనా ఇంకేమైనా రేడియేషనా తెలియదు. మొత్తానికైతే మన త్రివిధ దళాలు వెళ్ళి మొత్తానికి పాకిస్తాన్ని ఏదో మొత్తానికి గట్టిగానే దెబ్బ కొట్టినట్లయితే అనిపిస్తుంది. ముఖ్యంగా అణుస్థావరాల వరకైతే వెళ్ళిపోయాయి.